ఇప్పుడు పదహారు ఏళ్ళు అవుతుంది డైరీ ఫీల్డ్లో నడపబట్టి. రెండు ఆవులకి వెళ్ళి ఇలా ముప్పై ఆరు రెండు ఆవులు ఉన్నాయి నా దగ్గర. గత పదిహేను ఏళ్ళు నేను ఒక్కరిని, నేను మా మిస్సెస్ కష్టపడి వర్క్ చేశాను ఈ ఫీల్డ్లో.
డైరీ ఫామ్ విజయవంతంగా నిర్వహించబడాలంటే ఒక మూడు శాంపుల్ క్లిప్పింగ్స్ మీరు చూశారు కదా. ఆ డైరీ ఫార్మర్ పేరే సతీష్ రెడ్డి గారు. వారు పదహారు సంవత్సరాల అనుభవం వారికి డైరీ ఫామ్లో ఉంది. రెండు ఆవులతో ప్రారంభించిన డైరీ నేడు ముప్పై రెండు ఆవులకు చేరడం అనేది విశేషం. ఇప్పుడు మనం వారి డైరీ ఫామ్కి వెళ్తున్నాం. వారి మాటల్లోనే వారి అనుభవాల్ని మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. బహుశా ఇవన్నీ మీకు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను.
వెటర్నరీ విజ్ఞానానికి నమస్కారము. నా పేరు సతీష్ రెడ్డి, మా నాన్న పేరు జంగారెడ్డి. మా విలేజ్ కొల్కుల్పల్లి, మండల్ మాడుగుల్, డిస్టిక్ రంగారెడ్డి. నేను ఇప్పుడు పదహారు ఏళ్ళు అవుతుంది డైరీ ఫీల్డ్లో నడపబట్టి. నేను ఫస్ట్ రెండు ఆవులతో స్టార్ట్ చేసుకుంటా స్టార్ట్ చేసుకుంటా మధ్యలో ఒడిదుడుకులతోని కొన్ని రోజుల తర్వాత మళ్ళీ డైరీని కొన్ని రోజులు బంద్ చేసాము, తక్కువ చేసాము. మళ్ళీ టూ థౌజండ్ కేసీఆర్ వచ్చినాక కొన్ని పెంచడం వల్ల మళ్ళీ మేము ఇప్పుడు దగ్గర దగ్గర టూ నైన్ ఇయర్స్ నుంచి ఒక దగ్గర దగ్గర ఇరవై నుంచి అప్పుడు ఆ రెండు ఆవులకి వెళ్ళి ఇలా ముప్పై ఆరు రెండు ఆవులు ఉన్నాయి నా దగ్గర. నా దగ్గర ఒక పది దూళ్ళు ఉన్నాయి. మనకు ఇక ఫీల్డ్ వర్క్తో వచ్చేసి నేను వన్ ఇయర్ నుంచి వర్కర్స్ పెట్టాను. గత పదిహేను ఏళ్ళు నేను ఒక్కరిని, నేను మా మిస్సెస్ కష్టపడి వర్క్ చేశాను ఈ ఫీల్డ్లో. మా ఓన్ ప్రొడక్షన్ అంటే మేమే గడ్డి కోసుకోవడము, లేబర్ ఎవరు లేరు. ఈ ఆవులు పెరిగినందువలన మేము కొద్దిగా అడ్జస్ట్మెంట్ కాలేక వర్కర్స్ పెట్టవలసి వచ్చింది. ఇప్పటికైతే మా డైరీ సక్సెస్ఫుల్ అనేది దూళ్ళ వల్ల సక్సెస్ఫుల్ అనేది ఉంది. మా దగ్గర ఒక ఫైవ్ సొంత ఆవులు వచ్చినాయి. మధ్యలో కొన్ని ఆఫ్ చేసినాం కాబట్టి తక్కువ ఉన్నాయి మా ప్రొడక్షన్. ఇది ఏంటంటే ఇప్పుడు ఉన్న ఆవుల వాడికి మాకు అన్నిటికీ ఈ పక్క ఉన్న ఆవులు మొత్తం మాకు ప్రెగ్నెంట్ ఆవులే. ఒక రెండు ఆవులు తప్ప, ఫస్ట్ సెకండ్ రెండు తప్ప పక్క ఉన్న ఆరు ఆవులు ప్రెగ్నెంటే ఉంటాయి. ఆవులో వచ్చేసి పది ఆవులు ప్రెగ్నెంట్. మొత్తం నా షెడ్లో ముప్పై రెండు ఆవులకు ఇరవై నాలుగు ఆవులు ప్రెగ్నెంట్ ఉన్నాయి టోటల్. అందులో సెవెన్ డెలివరీకి ఉన్నాయి వన్ మంత్ లో. కాల్షియం పెట్టమంటారు. అంటే ప్రతిసారి మీకు ఐవీల ద్వారానే కాల్షియాలు పెట్టారంటే డాక్టర్ కావాలి, దాని వర్క్ కావాలి, దాన్ని వచ్చినందుకు వాళ్ళకు ఎంత శ్రమ. ఒక పది ముప్పై ఆవులు ఉన్నాయంటే ఒకసారి వచ్చిపోతే పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఓ టెన్ థౌసండ్ పెట్టే బదులు ఆ టెన్ థౌసండ్ తోని మీరు రోజు డైలీ మార్నింగ్ ఈవినింగ్ కొద్దిగా ఎక్కువ ఇవ్వకున్నా సరే మీరు ఇచ్చే హండ్రెడ్ ఎంఎల్ బదులు ten fifty M L fifty M L two times ఇచ్చినా కానీ అవి ఆల్రెడీ తీసుకుంటాయి, ఫీల్డ్లో తీసేసుకుంటాయి. ఇంకోటి రిస్క్ ఉండదు ఆవుకి అనేది, మనం పెయిన్ ఇవ్వకుండా యథావిధిగా ఇచ్చేస్తాము. ప్రతి ఒక్క ఆవు నీకు ఫీల్డ్లో ఇస్తే ఒక రోజు తినకుండా నెక్స్ట్ డే కంపల్సరీ తింటది. అందులో మెయిన్ ఏంది, ప్రతి వీక్లీ వన్స్ బెల్లం కంపల్సరీ వాడారు అందరూ, డైలీ సాల్ట్ వాడారు అందరూ.
బెల్లం ఎందుకు వన్ వీక్లీ వాడాలంటే దానికి ఏమన్నా నొప్పులు కానీ ఏమన్నా ఉన్నా కానీ లోపల ఉన్న వేస్టేజ్ ఏమన్నా ఉన్నా కానీ బయటికి వెళ్ళిపోతుంది మొత్తం వేస్టేజ్. అంటే మనం ఆ వేస్టేజ్ అంటే లోపల గర్భసంచిలో ఉన్న చెత్త చెదారం ఏమైనా ఉన్నా కానీ మనం వీక్లీ వన్స్ కంపల్సరీ ఏంది డేట్ బై ఫిక్స్ చేసుకోవాలి. ప్రతి ఒక్క రైతు ఏం ఫిక్స్ చేయాలి, సండే అంటే సండేనే, ప్రతి సండే మనం ఎలా అయితే చికెన్ మటన్ సండే తింటున్నామో ఆ రోజు దానికి బెల్లం ఇస్తట్టు మనం చేస్తే నెక్స్ట్ అవి కూడా ఏం చేస్తాయంటే ప్రతి మనకు దాంట్లో ఉన్న చెత్త వెళ్ళిపోతుంది, వేసిన ప్రెగ్నెన్సీ వస్తుంది. మే దానివల్ల మనకు సక్సెస్ అవుతాం. మెయిన్ డైరీలో పాలు వచ్చినాయి, పాల పైసలు వస్తే డైరీ ఎన్నడూ సక్సెస్ కాదు. ఎన్ని రోజులు ఉన్నా ఆవు కట్టారే టైంకి. ఆవు ఎప్పుడైనా సరే మీరు ఈయన రెండు నెలలు మూడు నెలల లోపు కడితేనే డైరీ సక్సెస్. ఎందుకంటే నాకు ఇంతకుముందు నేను ఫ్యూచర్లో ఈ మెయింటెనెన్స్ చేయలేదు కాబట్టి నేను ఫెయిల్యూర్ చాలా అయినాను. తర్వాత నాకు కొన్ని విషయాలు కొంతమంది చెప్పినందువల్ల వాళ్ళ వాళ్ళ ప్రొడక్ట్స్ వాడుతున్నాను. ప్లస్ ఆ ప్రొడక్ట్స్ ద్వారా మేము కొన్ని ఇంగ్రీడియంట్స్ అంటే ఇదే నేను చెప్పేది బెల్లము కానీ సాల్ట్ రెగ్యులర్ కానీ మినరల్ మిక్చర్ ఎందుకు అంటే రెగ్యులర్ ఎక్కువ ఎక్కువ అండి. మీరు నేను మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేస్తాను. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ రాగానే ఫస్ట్ మేము ఏం చేస్తామంటే పెండ తీస్తాము. పెండ తీయగానే దాంట్లో ఫీడింగ్ అంటే గడ్డి ఏదైతే ఉందో మేము మార్నింగ్ ఆల్రెడీ చాపింగ్ చేసిన గడ్డి, ఈవినింగ్ చాపింగ్ చేసిన గడ్డిని ఫోర్ ఓ క్లాక్ టైంలో ఫోర్ థర్టీ టైంలో గడ్డి వేసేసి దాని మీదనే ఫీడింగ్ వేసేస్తాము. అవి కరెక్ట్ ఫైవ్ థర్టీ వరకు ఫీడ్ తినేస్తాయి ఆవులు. ఫైవ్ థర్టీ వరకు ఫీడింగ్ అయిపోయినాక మళ్ళీ మేము ఏం చేస్తామంటే గాడిని క్లీన్ చేసేసి దాంట్లో ఫ్రెష్ వాటర్ ఇస్తాం. డైరెక్ట్ బోర్కెళ్ళి ఇస్తాము, ట్యాంక్ లో వాటర్ పెట్టాము. డైరెక్ట్ బోర్ కరెంట్ ఉన్నంత సేపే ఇస్తాము. ఆ కరెంట్ ఉన్నప్పుడు గాల్లో పెట్టేస్తే ఆ water evening four o'clock వరకు దాని దగ్గర తీయం వాటర్, ఆ వాటర్ అట్లా ఉంటాయి. తర్వాత మేము ఏం చేస్తాము, మిల్కింగ్ అయిపోయినాక సెవెన్ థర్టీకి వరకల్లా సెవెన్ సెవెన్ థర్టీ లోపు మిల్కింగ్ అయిపోతుంది. అయిపోయినాక ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసేసి డైరీలో ఉన్న మళ్ళీ పెండ తీసేసి క్లీనింగ్ స్టార్ట్ చేస్తాము. అది నైన్ వరకు క్లీనింగ్ అయిపోయినాక ఇంకా డైరీలో ఫీడ్ నానేస్తాము. ఫీడ్ ఎలా నానేస్తామంటే పచ్చెక్క, కందిచున్ని, గోధుమ పొట్టు, మక్కపిండి ఈ నాలుగు ప్లస్ దాని ఎమ్మడి mineral mixture, calcium, monthly once liver tonics ఇవి వేస్తాము. కాల్షియం డౌన్ కాకుండా ప్రతి మంత్లీ ఒక ఆవుకి రెండు జల్లులు జల్లులు చొప్పున రెండు జల్లులు డైరెక్ట్ ఇంగ్రీడియంట్ డైరెక్ట్ ఇస్తాము. అవి ప్రతి month one time once daily ఒక morning one bottle, evening one bottle ఇస్తాం ప్రతి మంత్ లో. ఈ మినరల్ మిక్చర్ అనేది రెగ్యులర్ గా డైలీ ఆవుకు వచ్చేసి ఫిఫ్టీ టూ నుంచి హండ్రెడ్ గ్రామ్స్, అంటే ఆవుని కండిషన్ బట్టి ఫిఫ్టీ టు హండ్రెడ్ గ్రామ్స్ ప్రతి డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఫీడ్ లో కలపమని చెప్తాము. మార్నింగ్ ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తే ఈవినింగ్ ఫిఫ్టీ గ్రామ్స్ వేయమని చెప్తాము. కాల్షియం డైలీ టూ లీటర్స్ అంటే వన్ లీటర్ ఒక టైంలో, వన్ లీటర్ ఒక టైంలో కంపల్సరీ మిక్స్ చేస్తారు డైలీ. అట్లా ప్రతి మంత్ చేస్తాము. మిడిల్లో గ్యాప్ ఏమి చాలా మంది ఏం చేస్తారంటే టెన్ డేస్ వాడండి, టెన్ డేస్ బంద్ చేయండి, టెన్ డేస్ కాల్షియం ఆరదు అంటే ఈ టెన్ డేస్ వాడిన కాల్షియం టెన్ డేస్ వరకు ఆల్రెడీ కాల్షియం ఉంటుంది. లేదు ఫిఫ్టీ ఫిఫ్టీ వల్ల కూడా కాకుండా కూడా సిక్స్టీ థర్టీ థర్టీ వేసినా కానీ ఆవు కెపాసిటీ దగ్గర తీసుకుంటది. దానికి ఉన్న పోషకాలు లోపల ఉన్న డిసీజ్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. ఇంకొక విషయం ఏంటంటే ఎప్పుడైనా సరే నీళ్లు మాత్రం ఫ్రెష్ నీళ్లు తాపండి. ఎవరైనా సరే ఏ బోర్ నేను హౌజ్లా హౌజ్లలో పెట్టిన నీళ్లు తాపొద్దు. ఎంతసేపు ఉన్నా బోరు నడుస్తున్నప్పుడు పెట్టిన నీళ్లు తాపితే దానికి ఏ రోగం రాదు. మనం హౌజల్లో ఏం చేస్తామంటే ఎన్నడూ నీళ్లు వారం రోజుల నీళ్లు పెడతాం, అవి మొత్తం గలీజ్గా అవుతాయి.
Bacteria bacteria
ఆ నీళ్ళని తీసుకొచ్చి మనం ఏం చేస్తాము, ఇవాళ నీళ్ళు లేవు అని bacteria తయారైతే అల్లా.
bacteria
ఇంకోటి మన చేతులు కడుగుతాము, పాలు కడిగిన అల్లనే పెడతారు, అల్లనే కడుగుతారు. కానీ అవన్నీ వాడొద్దు ఎవరు. ఏమైనా సరే మీరు కొద్దిగా ఏంటంటే మాకు కరెంట్ లేదంటే అది ఆ టైం సెట్ చేసుకోవాలి. రైతు అనేది డైరీ ఫీల్డ్ లో సక్సెస్ కావాలంటే మనము దాన్ని టైం సెట్ చేసుకోవాలి.
timing.
మీరందరూ నాకు టైం కుదిరినప్పుడు వచ్చి నేను మేతేస్తా అంటే కాదు. మేము డైరీలో ఒక ఎయిట్ మంత్స్ నుంచి టైమింగ్ మార్చాం. ఇంత ముందుకు పది గంటలకు వేసేది మేత, ఇప్పుడు మేము morning four o'clock exact four o'clock అంటే ఫోర్ టు ఫోర్ థర్టీ లోపు ఫీడింగ్ గడ్డి అయిపోతుంది, దాని మీదనే ఫీడ్ వేస్తాము. మళ్ళీ తర్వాత ట్వెల్వ్ అవర్స్ ఏమి ఇయ్యము, అంటే ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు అయిపోతే మళ్ళీ ఫోర్ థర్టీ నుంచి ఈవినింగ్ ఫోర్ థర్టీకే గడ్డి కానీ దానా కానీ ఆ టైంలో ఇస్తాము. మధ్యలో ఆవులు లేపడము చేయడం లేదు.
ఇవండి సతీష్ రెడ్డి గారి అనుభవాలు. ఇట్లాంటి మరిన్ని ప్రోగ్రాంల కోసం వెటర్నరీ విజ్ఞానం యూట్యూబ్ ఛానల్ను చూస్తూనే ఉండండి. అందరికీ ధన్యవాదాలు.